ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన ఇది ఒక సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అనమాట. దీని ద్వారా డబ్బులు ఎలా సంపాదించాలి, సో దీని ద్వారా మనకి బెనిఫిట్ ఏందనేది నేను ఇప్పుడు మీకు చెప్తున్నాను. సో ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసిన వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. And coming back to the scheme, so ఈ స్కీమ్ ద్వారా మీకు 1,00,000 నుంచి 2 లక్షల రూపాయలు రుణంగా సెంట్రల్ గవర్నమెంట్ మీ అకౌంట్లోనే వేసింది నేరుగా. సో ఎలా ఏంటిది అని అంటే, సో ఈ ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన అనేది సో కుట్టు మిషన్లకు సంబంధించింది అనమాట. ఎవరైతే ఆసక్తి కలిగి టైలరింగ్లో ఆసక్తి ఉందో వాళ్ళందరూ కూడా సో ఈ స్కీమ్కి అప్లై చేయొచ్చు. Not only tailoring వచ్చిన వాళ్ళే కాదు, రాని వాళ్ళు కూడా అప్లై చేయొచ్చు అనమాట. సో ఈ విధంగా ఇది ఎలా అప్లై చేయాలంటే, సో ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకోవటం వచ్చిన వాళ్ళందరూ కూడా నేను కింద వెబ్సైట్ లింక్ ఇస్తాను. సో దాని ద్వారా మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. అలా కాదు బ్రో మాకు రాదు అని అంటే, సో మీ దగ్గర ఉన్న మీ సేవ సచివాలయాల్లో కూడా ఈ పథకానికి అప్లై చేస్తారు. సో దీనికి కావాల్సిన డాక్యుమెంటేషన్ మీ ఆధార్ కార్డు, సో అదేవిధంగా caste, income, passport size photo, phone number, so ఇవి ఉంటే, అండ్ దీంతో పాటు ఒక బ్యాంక్ పాస్బుక్ అనమాట. సో ఇవన్నీ జిరాక్స్ తీసుకొని మీ దగ్గరలో ఉన్న సచివాలయానికి కానీ మీ సేవకు కానీ మీరు వెళ్తే ఖచ్చితంగా ఈ పథకానికి మీరు అప్లై చేయొచ్చు. అయితే సో ఈ పథకానికి అప్లై చేయటం వల్ల మీకు వచ్చే బెనిఫిట్లు ఏంది? సో ఈ పథకానికి అప్లై చేయటం వల్ల మీకు ప్రభుత్వం డైరెక్ట్గా మీ అకౌంట్లో 15,000 రూపాయలు వేసిద్దండి. సో మిషన్ కొనుగోలు ఖర్చు ఏదైతే ఉందో అది మీ అకౌంట్లో డైరెక్ట్గా 15,000 రూపాయలు మొదటి విడతగా వేస్తుంది. అండ్ తర్వాత సో ఎవరైతే ఈ టైలరింగ్లో ఆసక్తి ఉండి వాళ్ళ స్కిల్స్ని, I mean వాళ్ళు ఇంకా నేర్చుకోవాలి, మేము మిషన్ అయితే తీసుకున్నాం కానీ మాకు ఎలాంటి అనుభూతి లేదు అనుకున్న వాళ్ళు, సో దీంట్లో వాళ్ళు ఒక వారం రోజులు మీకు ట్రైనింగ్ ఇస్తారనమాట. సో ఆ వారం రోజులు ట్రైనింగ్ ఇచ్చి మీకు ఆ వారం రోజులకి కూడా కూలీని కూడా ఇస్తారు. 500 రూపాయలు ఒక రోజుకి దాన్ని స్టైఫండ్గా మీకు ఇవ్వటం జరిగిద్ది. అండ్ లేదు బ్రో మాకు వారం రోజులు చాలేదు అనుకున్న వాళ్ళు, సో అడిషనల్గా వెళ్ళిన చోటే మేము ఇంకొక నెల రోజులు నేర్చుకోదలుచుకుంటున్నామంటే, సో ఆ నెల రోజులు కూడా వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి అదేవిధంగా వాళ్ళు స్టైఫండ్ కూడా ఇస్తారు. సో 15,000 రూపాయల దాకా మీకు ఆ నెల సో ఉద్యోగం దొరికినట్టే. అండ్ తర్వాత సో ఏదైతే ఈ పథకం కింద మీకు 1,00,000 రూపాయల దాకా రుణం వచ్చింది. సో కాకపోతే అది మీరు పే చేయాలి, కానీ వడ్డీ తక్కువ రుణాలు ఇవి. సో ఇది మీ పే చేయటం వల్ల 18 నెలల్లో తిరిగి మీకు 2 లక్షల రూపాయల రుణంగా ఇస్తారు. సో అది మీరు 30 నెలల్లో మళ్ళీ తిరిగి పే చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీ క్రైటీరియాను బట్టి సో వాళ్ళు మీ వ్యాపారం ముందుకు పోవడానికి తగిన లోన్లు కూడా చూపించడానికి సో సెంట్రల్ గవర్నమెంట్ అయితే చాలా సముఖంగా ఉందని చెప్పేసి దీనికి సంబంధించిన డీటెయిల్స్ని అయితే వాళ్ళు రిలీజ్ చేశారు. సో ఈ పథకానికి సంబంధించి ఎవరైతే ఆసక్తిగా ఉన్నారో మీ దగ్గరలో ఉన్న మీ సేవా సచివాలయానికి వెళ్ళి ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకానికి మేము అప్లై చేయాలని అంటే నేను చెప్పిన డాక్యుమెంటేషన్ ఏదైతే ఉందో ఇవి తీసుకొని వెళ్ళటం ద్వారా సో మీ పని సులువుగా అయింది. సో ఈ పథకానికి అప్లై చేయటం వల్ల సో మీరు బిజినెస్ చేసుకుంటున్నారా లేకపోతే కుట్టు మిషన్ పెట్టి వ్యాపారం చేస్తున్నారా అన్నది కాదు, కానీ సో మనీ ఎర్నింగ్ మైండెడ్లో సో ఇది ఒక ప్రాసెస్ అనమాట. సో ఏదైతే ఈ పథకానికి అప్లై చేయటం వల్ల 15,000 రూపాయల మిషను దాని కొనుగోలుకు సంబంధించి 15,000 మీ అకౌంట్లో పడుతున్నాయి. అండ్ రెండోది వచ్చేసి 1 లక్ష రూపాయలు ముందుగా ఈ స్కీమ్కి సంబంధించి మీకు రుణం దొరికిద్ది. అండ్ ఆ తర్వాత మీరు దాన్ని సకాలంలో పే చేయడం ద్వారా ఇంకా తిరిగి 2 లక్షల రూపాయలు మీ అకౌంట్లో పడే అవకాశం ఉంది. అయితే అవి మనం 30 నెలల్లో తిరిగి పే చేయాలి. దాని తర్వాత మీరు ఒకవేళ నిజంగా బిజినెస్ చేసుకుంటూ, I mean ఈ టైలరింగ్ బిజినెస్ని ఎక్స్పాండ్ చేసుకోవాలనుకున్నప్పుడు, సో దానికి సంబంధించి అదనపు రుణాలను కూడా ఈ స్కీమ్ ద్వారా పొందే అవకాశం ఉంది. సో ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసిన వాళ్ళు నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు కొంచెం యూస్ఫుల్గా అనిపిస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మన ఛానల్లో వస్తాయి అండ్ మన వీడియోస్ని చూస్తూ ఉండండి. And thank you, thank you so much.